Hydra police station పనులు చకచక జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అన్ని రకాల పనులు ఈ నెలాఖరు వరకు పూర్తి చేయాలని హైడ్రా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు పోలీస్ స్టేషన్కు అవసరమైన సిబ్బంది కావాలని ప్రభుత్వానికి లేఖ రాశారు. సిబ్బందిని ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. హైడ్రాకి సంబంధించిన వెబ్సైట్, మొబైల్ యాప్ కూడా రూపొందించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వీటికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. మొబైల్ యాప్లో చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల వివరాలను పొందుపరచనున్నారు. Police station website, app C M Revanth Reddy చేతుల మీదుగా ప్రారంభించాలని నిర్ణయించారు. మార్చి మొదటి వారంలో ఈ మూడు అందుబాటులోకి రానున్నాయి. హైడ్రా ప్రధాన కార్యాలయానికి పైగా ప్యాలెస్ ను కేటాయించారు. దీనికి సంబంధించిన మరమ్మతులను హెచ్ఎండిఏ చేపడుతుంది. పైగా ప్యాలెస్ భవనానికి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పనులు పూర్తి కావడానికి ఏడాది సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక రీజనల్ ఆఫీసులను కూడా త్వరలోనే ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్ నగరానికి సంబంధించిన రీజనల్ కార్యాలయాన్ని బుద్ధ భవన్లోనే ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రాచకొండకు సంబంధించిన రీజనల్ కార్యాలయాన్ని తార్నాకలోని పాత హెచ్ఎండిఏ కార్యాలయంలో ఏర్పాటు చేయనున్నారు. సైబరాబాద్కు సంబంధించిన కార్యాలయాన్ని నానక్రామ్గూడలోని హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ ఆఫీసులోనే ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు వీటికి పనులు ప్రారంభించారు. Hydra police station పనులు చకచక జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అన్ని రకాల పనులు ఈ నెలాఖరు వరకు పూర్తి చేయాలని హైడ్రా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు పోలీస్ స్టేషన్కు అవసరమైన సిబ్బంది కావాలని ప్రభుత్వానికి లేఖ రాశారు. సిబ్బందిని ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. హైడ్రాకి సంబంధించిన వెబ్సైట్, మొబైల్ యాప్ కూడా రూపొందించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వీటికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. మొబైల్ యాప్లో చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల వివరాలను పొందుపరచనున్నారు. Police station website website app C M C M Revanth Reddy చేతుల మీదుగా ప్రారంభించాలని నిర్ణయించారు. మార్చి మొదటి వారంలో ఈ మూడు అందుబాటులోకి రానున్నాయి.